అఘోరి గురించి, ప్రస్తుతం నడుస్తున్న అఘోరి వర్షిణి గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. అయితే తాజాగా అఘోరి కోటాను కోట్ల రూపాయలకు తను తన వారసురాలని చెప్పుకుంటోంది. అయితే జరిగిన విషయం ఏంటి, అఘోరి వెనకాల ఉన్న మరొక పెద్ద సంచలనమైన షాకింగ్ విషయం ఒకటి బయటపడింది. అయితే మనందరికీ తెలిసింది ఏంటంటే, తాజాగా బెట్టింగ్ యాప్స్ మీద సజ్జనార్ కానీ లేకపోతే తెలంగాణ ప్ర తెలంగాణ ఆంధ్ర ప్రభుత్వం కానీ మంచిగా ఫోకస్ చేసి ఎవరైతే బెట్టింగ్ యాప్స్ చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టేది లేదు అంటూ కామెంట్స్ చేస్తున్నారు కదా. అయితే తాజాగా ఈ అఘోరి కూడా తను ఒక యూట్యూబ్ ఛానల్లో ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేస్తూ ఒక వీడియో చేసిందనమాట. గతంలో నేను అది చేస్తా ఇది చేస్తా అని ప్రగల్భాలు పలికిన అఘోరి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేయడం ఏంటి అంటూ అందరూ కూడా మండిపడుతున్నారు. అయితే ఈ విషయం కనుక నిజమని కనుక తేలింది, ఈ దీనిలో అఘోరి తప్పు ఉంది అని తెలిస్తే మాత్రం సజ్జనార్ రియాక్షన్ మరో రకంగా ఉంటుందని, ఎవ్వరూ కూడా దీన్ని ఆప్ ఆపలేరు అని చెప్పేసి ఆ సజ్జనార్ విషయంలోనూ అలాగే బెట్టింగ్ యాప్స్ విషయంలోనూ అఘోరికి వార్నింగ్ ఇస్తున్నారు. అయితే అఘోరి వెనకాల ఉన్న ఇన్ని ఆస్తులకు కారణం కూడా బెట్టింగ్ యాప్సే అంటూ అందరూ అభిప్రాయపడుతున్నారు. మరి ఈమె గురించి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్లో మాకు చెప్పండి.